సో ఎస్టర్డే క్లాస్లో మనం ట్రేడింగ్ కంపెనీకి సంబంధించి ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలని డిస్కషన్ చేసాం. తర్వాత ప్రొవిజన్ ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలని కూడా నిన్నటి క్లాస్లో మనం డిస్కషన్ చేసాం. స్క్రీన్ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి. పీడిఎఫ్ కనపడుతుందామా? కన్ఫర్మ్ చేయండి.
కన్
కనిపిస్తుంది సార్.
సో టుడే క్లాస్లో మనం పార్ట్నర్షిప్ డిస్కషన్ చేస్తున్నామండి. సో ఇక్కడ మనం క్లోజింగ్ బ్యాలెన్స్ ఇచ్చాం. మన ఇండియాలో ఫైనాన్షియల్ ఇయర్ అనేది వన్ ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ థర్టీ ఫస్ట్ మార్చ్కి ఎండ్ అవుతుంది. ఆ థర్టీ ఫస్ట్ మార్చ్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్గా మారుతుంది. సో ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది క్యాపిటల్ కావచ్చు, కరెంట్ సండ్రీ డెప్టర్స్ వాల్యూ కావచ్చు, ప్రొవిజన్స్ వాల్యూస్ కావచ్చు, ఫిక్స్డ్ అసెట్స్ వాల్యూస్ కావచ్చు, డిపాజిట్స్ కావచ్చు, డెప్టర్స్ కావచ్చు, క్యాష్ ఆర్ బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, అండ్ స్టాక్ ఐటమ్ కావచ్చు. ఇది యాజ్ it ఈస్గా ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకుంటాం. So seven lakhs ninety six thousand అనేది ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉంది. ఈ సెవెన్ ల్యాక్స్ నైంటీ సిక్స్ థౌజండ్తో మళ్ళీ టూ వన్ మంత్స్ ట్రాన్సాక్షన్ చేస్తూ వెళ్తాం. సో ఈ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలి? ఆల్రెడీ ఫస్ట్ మెటీరియల్లో మనం ప్రాబ్లం చెప్పుకున్నాం. అదేవిధంగా సెకండ్ మెటీరియల్లో కూడా ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలి, తర్వాత మంత్ వైజ్ ఎలా ఎంట్రీస్ పాస్ చేసుకుంటూ వెళ్ళాలి అనేది చూద్దాం. Okay, done. Partnership అనమాట. ఇద్దరు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ట్రాన్సాక్షన్స్ ఎలా ఉంటాయి అనేది ఈ ప్రాబ్లం. న్యూ కంపెనీ క్రియేషన్ చేస్తాను. tally కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి. Andhra Pradesh, control A, save.
కనిపిస్తుంది sir.
Maintain accounts first option వేసి పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory, ఈ రెండు ఆప్షన్స్ వేసి పెట్టండి. జిఎస్టీ కూడా వేసి పెట్టండి. ఆ కంపెనీకి సంబంధించిన జిఎస్టీ నెంబర్ ఏదైతే ఉందో అది ఇవ్వండి అక్కడ. Control C copy, control V paste, control A save, control A save. క్రియేట్లోకి వెళ్ళండి. ఫస్ట్ లెడ్జెస్ క్రియేషన్ చేయండి. First one Jayaram Gupta, capital account, opening balance ఇవ్వాలి త్రీ ల్యాక్స్. తర్వాత Mansur capital, control C, control V, three lakhs ఇది కూడా. Circle technologies, control C copy, G S T number just thirty seven ఇస్తున్నాను, అక్కడ లేదు బట్ ఇస్తున్నాను just forty five thousand. Omega Infotech, control C control V, one lakh. తర్వాత Pigeon one tech services, control C copy, control V paste, twenty five hundred. తర్వాత electricity charges payable, control C copy, control V paste. Provisions, control C copy, control V paste, ten thousand. Telephone bill charges payable, control C control V, thousand. Income tax payable, control C copy, control V paste, fifteen thousand. Control C copy, control V paste. Fixed asset one lakh. Furniture twenty five thousand. Asset twenty five thousand. Office equipment twenty three thousand. Two lakhs fifty thousand. Electricity deposits, control C, deposit assets తీసుకోవాలి, ten thousand. Deposit assets, tech savvy technologies, control Debtors ఇస్తున్నాం ఫార్టీ థౌజండ్. డెబిటా క్రెడిటా అనేది అదే తీసుకుంటుంది. Ganesh Technologies, control C, control V, five thousand. U T I bank cash in అంటే ఆల్రెడీ క్యాష్ డిఫాల్ట్గా ఉంటుంది. Bank accounts fifty thousand. S K alter ledger cash create యూనిట్లోకి వెళ్ళండి. N O S numbers, stock item, control C copy, control V paste, eight five two one H S N number, percentage eighteen percentage, central tax nine, state tax nine, ten fifty thousand. Rate దగ్గర ఇవ్వద్దు, వాల్యూ దగ్గర ఇవ్వాలి. వాల్యూ దగ్గర ఇస్తే ఒక్కొక్కటి ఎంత పడనేది చూపిస్తుంది. Five thousand. Hard disk, control C, control V paste, number nine six three two, eighteen percent, forty thousand. Printers three two one four, ten fifty thousand. Monitors nine eight seven four, one lakh. Value దగ్గర ఇవ్వాలి. U P S.
Two five six fifteen thousand ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఓపెనింగ్ బ్యాలెన్స్ లెడ్జెస్లో కానీ ఐటమ్స్లో కానీ ఇలా ఇవ్వాలి. వోచర్స్. ఓకే, వెళ్ళి బ్యాలెన్స్ చూడండి ఫస్ట్. F one expand. కింద చూడండి seven lakhs ninety six thousand వచ్చింది. Seven lakhs ninety six thousand. ఇక్కడ బ్యాలెన్స్ షీట్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో యాజ్ it ఈస్గా అవి కూడా మనకి ఎక్సెల్లో వచ్చేసి ఉంటుంది. ఈ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటాం. ఓకే, వోచర్స్లోకి వెళ్తున్నాను. డేట్ మార్చి చేద్దాం. జూలై నుంచి స్టార్ట్ అయింది కదా. Payment date one seven. So payables ఏవైతే ఉంటాయో థర్టీ ఫస్ట్ మార్చ్లో డబ్బులు చెల్లించకపోయినా చెల్లించినట్టుగా చూపించుకుంటారు. అది నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇచ్చి వాటిని క్లియర్ చేస్తాం. శాలరీ పేయబుల్ ఎంతైతే పెండింగ్ ఉందో ఆ పదివేలు ఇచ్చేసి క్లియర్ చేస్తాం. శాలరీ పేయబుల్ చెక్ అంట. చెక్ అంటే మనకి ఇక్కడ ఏం బ్యాంక్ ఉంది? యూటీఐ. తర్వాత సెమినార్ ఎక్స్పెన్సెస్ ఆల్ట్ సి. కొత్త లెడ్జర్స్ ఏమైనా ఉంటే ఆన్ the spot creation చేసుకోవాలి. Direct expenses one five hundred debit alt C. Carriage outwards expense four hundred మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Carriage inwards control C. Direct expense one thousand cash. Next ఇది కూడా పేమెంటే. టెలిఫోన్ ఛార్జెస్ అయినా ఎక్స్పెన్సెస్ అయినా ఒకటే. Three thousand debit. Electricity charges payable two thousand five hundred cash. తర్వాత sold the following items to Ganesh Technologies. సేల్స్లోకి వెళ్దాం. గణేష్ టెక్నాలజీస్ సేల్స్ లెడ్జర్ లేదు కాబట్టి ఆన్ the spot creation చేద్దాం. Sales sales accounts items processors seven thousand U P S five two thousand five hundred Five six thousand five hundred. Alt C, C G S T, duties and taxes, G S T, central tax. Alt C, S G S T, duties and taxes, G S T, state tax. One lakh two thousand six sixty, one lakh two thousand six sixty. తర్వాత received cheque from Ganeshes F six. Sale చేసాం, ఇప్పుడు డబ్బు రిసీవ్ చేసుకుంటాం ట్వంటీ ఫైవ్ థౌసండ్. మళ్ళీ క్రియేట్ చేస్తున్నాను టెక్స్ సేవి. ఈ అమౌంట్ ఎంత? Forty thousand. Check అంటే యూటీఐ బ్యాంక్. తర్వాత నెక్స్ట్ బోనిఫైడ్ దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నాం. Purchases Alt C అంటే క్రియేటర్స్ జిఎస్టీ నెంబర్ ఇవ్వండి. Control C copy, control V paste. Purchase చేయండి. తర్వాత లెడ్జర్ లేదు కాబట్టి క్రియేట్ చేయండి. Processors fifty five thousand hundred, twenty five two thousand eight hundred, printers twenty five thousand hundred, C G S T G S T five nought three eight six zero, five nought three eight six. Next ఇక్కడ ఓనర్స్ ఎప్పుడు శాలరీస్ తీసుకోరండి, వాళ్ళు రెమ్యునరేషన్ తీసుకుంటారు, వాళ్ళకి పేరు అది. బట్ ఇప్పుడు ఒక సినిమా తీస్తారనుకోండి, అక్కడ హీరోలు, డైరెక్టర్లు, హీరోయిన్లు రెమ్యునరేషన్ తీసుకుంటారు కానీ శాలరీస్ తీసుకోరు. బట్ ఆ సినిమా కోసం పనిచేసే వాళ్ళు మాత్రం శాలరీస్ లెక్కనే తీసుకుంటారు. Debit direct expense eight thousand. Profit and loss చూడండి, Alt F one expand. Material back సైడ్లో లాస్ట్లో చూడండి profit and loss.
సో మనకి నెట్ ప్రాఫిట్ ఎంత వచ్చింది ఇక్కడ? పదివేల తొమ్మిది వందల అరవై ఆరు, పదివేల తొమ్మిది వందల అరవై ఆరు నెట్ ప్రాఫిట్ వచ్చిందా ఈ విధంగా. నెక్స్ట్ అలాగే ఫైనాన్స్ మంత్ మంత్ చేసుకుంటూ వెళ్ళాలి. ఏమైనా డౌట్స్ ఉన్నాయో చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా అయిపోయిందా? ఆగస్ట్ చూడండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. ఎక్కడైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆగస్టు మంత్లో, సెప్టెంబర్ సెప్టెంబర్ మంత్ ఏమైనా డౌట్స్ ఉన్నాయో చూడండి. October took unsecured loan from Parmeet Kaur, వాళ్ళ నుంచి అన్సెక్యూర్డ్ లోన్ తీసుకున్నాం. సో ఇది మనం ఎఫ్ సిక్స్లో పాస్ చేస్తాం. డేట్ మార్చుకొని చేయండి. ఓకే, పర్మీత్ కౌర్ సెలెక్ట్ చేస్తున్నాను. అండర్లో ఏమొస్తుందండి పర్మీత్ కౌర్కి చెప్పండి ఎవరైనా. ఒక దగ్గర నుంచి లోన్ తెచ్చుకుంటామంటే అండర్లో ఏమొస్తుంది?
Loans and liabilities.
Very good, loans and liabilities. పేరు వచ్చింది కదా అని సన్రీ క్రియేటర్స్ అని తీసుకోకూడదు. ఆ ట్రాన్సాక్షన్ ఏం జరుగుతుందని గమనించాలి. యూటీఐ బ్యాంక్. తర్వాత నెక్స్ట్ చూడండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. డిస్కౌంట్ వచ్చిందంటే ఏం చేయాలండి? ఎఫ్ లెవెన్లో ఏ ఆప్షన్ వేసి పెట్టుకోవాలి? డిస్కౌంట్ వస్తే ఎఫ్ లెవెన్లో ఏ ఆప్షన్ వేసి పెట్టుకోవాలి డిస్కౌంట్ వచ్చిందంటే?
Discount options.
Yeah, so use discount in discount columns in invoices.
Discount.
ఈ ఆప్షన్ వేసి పెట్టారంటే కంట్రోల్ ఏ సేవ్, ఆటోమేటిక్గా పర్చేజ్లో కానీ సేల్లో కానీ ఇక్కడ క్వాంటిటీ రేటు పక్కన డిస్కౌంట్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ నవంబర్ చూడండి. నవంబర్ డౌట్స్ ఉన్నాయో అడగండి.
జనవరి ఫ్రీ ఐటమ్స్ వస్తే ఏం చేయాలి? ఫ్రీ ఐటమ్స్ వస్తే ఎఫ్ లెవెన్లో last option use separate actual and billed quantity columns invoices. ఈ ఆప్షన్ వేసి పెడితే ఫార్మాట్ మారిపోతుంది, actual, billed, rate, discount. Okay, ఇలా మారిపోతుంది. Same total thirty but five free items ఇచ్చాడు. సో బిల్లుడ్ యాక్చువల్ వచ్చి థర్టీ, బిల్లుడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇవ్వాలి. సేమ్ ఫ్రీ ఐటమ్స్ లేవు అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి నో పెట్టేయాలి. ఫిబ్రవరి చూడండి, ఇక్కడ ఇంట్రెస్ట్ అమౌంట్ మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, ఎఫ్ సెవెన్లో పోస్ట్ చేస్తాం. ఇది fifty six alt C interest paid direct expenses three six three two. Eastratech ఇది ఆ పైన ఆల్రెడీ ఇచ్చి ఉంటాం, తండ్రి డెప్టరో క్రెడిటర్ ఉంటుంది. ఓకే,
సార్ అది పేమెంట్లో రాదా సార్?
ఇది ఎఫ్ సెవెన్ వస్తుంది.
Okay sir.
Payment అంటే పడితే ఎఫ్ సెవెన్, పడలేదు అంటే ఎఫ్ ఫైవ్. ఎఫ్ ఫైవ్ కానీ ఎఫ్ సెవెన్ కానీ లింక్ ఉంటుంది. రిమైనింగ్ మార్చ్ చూడండి. Next adjustment entries. So ఇక్కడ ఇంట్రెస్ట్ ఆన్ క్యాపిటల్ అనేది జిఎల్ చేసుకోవాలి. కంట్రోల్ సి కాపీ, ఇది కూడా F seven. Direct expenses total eighteen eighteen అంటే thirty six thousand. Jayaram Gupta already చేసిండవు కదా, ఎంటర్ చేసుకోవాలి. తర్వాత depreciation total amount forty eight thousand two fifty.
Furniture two thousand five hundred, motor vehicle fifteen thousand, office equipment five seven five zero, office building twenty five thousand. ఇలా ఎంటర్ చేయాలి. First debit total depreciation total amount వేయాలి, తర్వాత రిమైనింగ్ అని క్రెడిట్ చేయాలి. సేవ్. వచ్చిన అమౌంట్ని ఇద్దరు హాఫ్ హాఫ్ పంచుకోవాలి. ఇది కూడా ఎఫ్ సెవెన్. ప్రాఫిట్ అలా చూస్తే ఇక్కడ డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల పదహైదు రూపాయలు వచ్చింది. దీన్ని బై టూ చేయాలి. ఫస్ట్ ఇక్కడ ఇవ్వండి డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల పదహైదు పాయింట్ త్రీ త్రీ, అదే జీరో అయిపోతుంది. బట్ ఇక్కడ యాడ్ అయింది, మీకు ఇక్కడ డైరెక్ట్ జీరో అయిపోతుంది. క్యాలిక్యులేటర్ ఆన్ చేయండి, కంట్రోల్ ఎన్, డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల పదహైదు, డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల పదహైదు బై టూ ఇస్తే థర్టీ ఎయిట్ థౌసండ్ వస్తుంది హాఫ్ ఆఫ్ ఇద్దరికి. ఆన్సర్కి వచ్చేసి thirty eight thousand four seventy five point five zero. Jayaram Gupta same. ఆ వచ్చిన ప్రాఫిట్ని ఇద్దరు హాఫ్ హాఫ్ పంచుకోవాలి. ఇలా మనం ఎంటర్ చేసుకుంటాం. ఇదే అండి పార్ట్నర్షిప్. ఇద్దరు కలిసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు వాటికి సంబంధించి ట్రాన్సాక్షన్స్ అనేది ఎలా పోస్ట్ చేయాలి అనేది మనం డిస్కషన్ చేసుకోవాల్సి వస్తుంది. Okay, any doubts? ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
No sir.
Clear?
Yes sir.
Okay okay ఇవి చేసేసేయండి. మ్యా పార్ట్నర్షిప్ టుమారో మ్యానుఫ్యాక్చరింగ్ డిస్కషన్ చేసుకున్నాం. ఓకే డన్. ఓకే అండి, గుడ్ నైట్.